వైకాపా కక్ష సాధింపులతో విధులకు దూరమైన సీనియర్ ఐపీఎస్ AB వెంకటేశ్వరరావు ఎట్టకేలకు ఖాకీ దుస్తుల్లోనే పదవీ విరమణ చేశారు. సస్పెన్షన్ల మీద సస్పెండ్ చేసి తీవ్ర విమర్శల పాలైన ప్రభుత్వం చివరకు పదవీ విరమణ రోజే పోస్టింగ్ ఇచ్చింది. ఛార్జ్ తీసుకున్న కొన్ని గంటల్లోనే పదవీ విరమణ చేసిన AB వెంకటేశ్వరరావు అన్యాయంపై పోరాడటంలో రిటైర్ కాబోనని స్పష్టం చేశారు.
వైకాపా సస్పెన్షన్ల కక్ష సాధింపులపై సుదీర్ఘ న్యాయ పోరాటం చేసిన సీనియర్ ఐపీఎస్ AB వెంకటేశ్వరరావు సర్వీస్లో ఉండే రిటైర్ కావాలనే ఆశయం నెరవేర్చుకున్నారు. సస్పెన్షన్ చెల్లదని క్యాట్ ఇచ్చిన తీర్పుపై స్టే ఇచ్చేందుకు హైకోర్టు నిరాకరించడం, ఆయనకు పోస్టింగ్ ఇవ్వకపోతే తీవ్ర నష్టమని వ్యాఖ్యానించిన నేపథ్యంలో వైకాపా సర్కారు చివరి రోజు పోస్టింగ్ ఇచ్చి పరువు కాపాడుకుంది. శుక్రవారం ఉదయం printing, stationery and sports purchase commissioner posting ఇచ్చింది. ఈ మేరకు సర్వీస్లోకి తీసుకునేందుకు వీలుగా ఏబీవీపై సస్పెన్షన్ ఎత్తేస్తూ సీఎస్ జవహర్ రెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. ఆ తర్వాత బాధ్యతలు స్వీకరించారు.
ఏ సతీష్.
బాధ్యతలు స్వీకరించేందుకు ఇంటి నుంచి బయలుదేరే సమయంలో ఏబీవీ తన తల్లి ఆశీర్వాదం తీసుకున్నారు. కుమారుడిని హత్తుకున్న ఆమె భావోద్వేగానికి గురయ్యారు. ఏబీవీ తన నివాసం నుంచి విజయవాడలోని ప్రభుత్వ ముద్రణాలయానికి చేరుకున్నారు. పోలీసు సిబ్బంది నుంచి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం printing, stationery and sports purchase commissioner బాధ్యతలు స్వీకరించారు. ఏబీవీని సన్నిహితులు, అభిమానులు సత్కరించి అభినందనలు తెలిపారు. ప్రింటింగ్ అండ్ స్టేషనరీ కమిషనర్ హోదాలోనే సాయంత్రం ఐదు గంటలకు AB వెంకటేశ్వరరావు పదవీ విరమణ చేశారు. తనకొచ్చిన కష్టాలు చూసి ఎంతో మంది కంటతడి పెట్టారన్న AB వెంకటేశ్వరరావు సర్వీస్లో ఉన్నన్ని రోజులు నీతి నిజాయితీతో పనిచేసినట్లు చెప్పారు. పూర్తి సంతృప్తితో రిటైర్ అవుతున్నానని తెలిపారు.
చట్టం యొక్క గీతల్ని, అన్యాయాన్ని ఎదుర్కోవడం కోసం ఎక్కడన్నా కొంచెం అటు ఇటు జరిపానేమో కానీ అన్యాయం చేయడానికి ఎప్పుడూ గీతను జరపలా. పూర్తి సంతృప్తితో ఇవాళ రిటైర్ అవుతున్నాను. నేను నమ్మినటువంటి నీతి నిజాయితీ, ఎవరికి అన్యాయం చేయకపోవడం, ఎవరికైనా అన్యాయం జరుగుతుంటే ఒక అడుగు ముందుపడి దాన్ని ఆపడానికి ప్రయత్నం చేయడం అనేటటువంటి నాలోని లక్షణాలే నన్ను ఈ రోజున ఇన్ని లక్షల మందికి దగ్గర చేసినాయి. అలాగే నాకు వచ్చిన కష్టాన్ని తమకొచ్చిన కష్టంలాగా భావించి ఎన్నో లక్షల మంది ఈ రోజున నా కోసం స్పందిస్తూ ఉన్నారు. బాగా చదువుకుని మంచి మంచి ఉద్యోగాల్లో, వృత్తుల్లో ఉన్న పెద్ద వయసు కలిగిన వాళ్ళను కూడా నాకు ఎదురైనటువంటి సవాళ్లు, వాటి నుంచి నేను బయటకు వచ్చిన తీరు చూసి ఉద్విగ్నత పట్టలేక కళ్ళ వెంట నీళ్లు పెట్టుకోవడం, వెక్కి వెక్కి ఏడవడం గమనించాను. అంటే నా బాధ, నా పోరాటం, నా నిజాయితీ నన్ను ఎంతమందికి దగ్గర చేసిందో దీని ద్వారా నాకు అర్థమైంది. దీనివల్ల నా జన్మ చరితార్థమైంది అనుకుంటున్నాను. వృత్తిరీత్యా రిటైర్ అవుతున్నాను తప్ప అన్యాయాన్ని ఎదుర్కోవడానికి, అణచివేతను ఎదుర్కోవడానికి నా జీవితంలో ఆరోగ్యం ఉన్నంత వరకు, కాళ్ళు చేతులు ఆడినంత వరకు, ఆఖరి క్షణం దాకా కూడా నేను ఇదే పనిలో ఉంటాను.
దేవుడు నా నుదుటిన ఈ పనిని నాకు రాసి పెట్టాడు కాబట్టి నేను అది తప్ప నా జీవితానికి ఇంకేది తెలియదు. శేష జీవితంలో మంచితనానికి ఇబ్బంది కలగకుండా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడంలో మనిషిగా నా బాధ్యతని నిర్వర్తించడానికి నాకు తగినన్ని అవకాశాలు రిటైర్డ్ జీవితంలో కలుగుతాయని చెప్పి నాకు పూర్తి నమ్మకం ఉంది.
ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు, తెదేపా అధికార ప్రతినిధి పట్టాభి సహా పలువురు పదవీ విరమణ సమయంలో ఏబీ వెంకటేశ్వరరావుకు శుభాకాంక్షలు తెలిపారు.